డిపార్ట్మెంట్ అప్గ్రేడేషన్ ఆఫ్ ఆయుష్ డిస్పెన్సరీస్లో భాగంగా మనకి ఈ ఆయుష్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం 50 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. దీంట్లో మనకి మూడు రకాల వైద్య విధానాలు అందుబాటులో ఉన్నాయి. ఆయుర్వేదంతో పాటు హోమియో, యునాని వైద్య విధానాలు కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం మాకు ఎంతగానో సహాయ సహకారాలు అందించింది మన హెచ్డిఎస్ శ్రీనివాసం రెడ్డి గారు, అలాగే మన సూపరింటెండెంట్ సార్ ఆనంద్ బాబు సార్. వీళ్ళ సహకారం లేనిదే చాలా కష్టమయ్యేది. సో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే మాకు ఎప్పుడూ కూడా ఫ్యూచర్లో కూడా సహాయ సహకారాలు అందించి మన ఇండియన్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ఆయుష్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. అలాగే కమిషనర్ గారు దినేష్ కుమార్ గారు, ఆయన ప్రోద్బలంతోనే మనకి త్రూఅవుట్ the state 150 dispensaries, hospitals upgradation అనేది జరుగుతుంది కాబట్టి వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. పబ్లిక్ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని
ఈరోజు 50 లక్షల రూపాయలతో ఆయుష్కు సపరేట్ బ్లాక్ నిర్మాణం మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో భూమి పూజ చేసుకొని మొదలవడం చాలా సంతోషదాయకం. ఇది మనం చూస్తే ఈ ప్రభుత్వము మామూలుగా అలోపతికే కాకుండా వేరే ఇతర వైద్య విధానాలైనటువంటి ఆయుర్వేదం, హోమియో మరియు యునాని మెడిసిన్ కూడా తగిన గుర్తింపు ఇవ్వడము, ప్రజలకు ఆ వైద్య చికిత్సలు కూడా దగ్గర చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇందాక చెప్పినట్లు 150 స్థానాలలో ఈ క్లినిక్లు నిర్మాణం చేస్తున్నారు. అందులో భాగంగానే ప్రొద్దుటూరులో కూడా జరుగుతూ ఉంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే మన ఆరోగ్య శాఖ మంత్రి గారు అయినటువంటి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ప్రత్యేకంగా ఈ మన భారతీయ వైద్య విధానాల పట్ల ఆయనకున్న మక్కువతో ఈ చొరవ తీసుకొని ప్రత్యేకంగా ఇది ఒక చిన్న అడుగే. మనందరికీ తెలుసు, గడిచిన రోజే అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. దాదాపు 70 కోట్ల రూపాయలు యునానీ వైద్యశాల ప్రొద్దుటూరులో నిర్మించడానికి శాంక్షన్ చేయడం జరిగింది. సో అదొక్కటి చిన్న మచ్చుక ఏంటంటే మన తన సొంతగడ్డ అయినటువంటి ప్రొద్దుటూరుకు ఏదో ఒక మేలు చేయాలనే ఉద్దేశంతో, సంకల్పంతో ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రొద్దుటూరు ప్రజలకు నిరంతరము తన శక్తి మేరకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నటువంటి నంద్యాల వరదరాజు రెడ్డి గారి కృషి కూడా దీని వెనుక ఎంతో ఉంది. సో ఇవన్నీ చూసుకుంటే ప్రజారోగ్యం మీద ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా మంచి చేయాలనే తపన ఎంతో కనిపిస్తుంది. పిహెచ్సి లెవెల్ నుంచి కూడా టెర్షియరీ సెంటర్స్ బలోపేతం చేసే దిశగా పయనిస్తున్నారు. కర్నూలులో అయితేనేమి ప్రత్యేకంగా క్యాన్సర్ రీజనల్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రీజనల్ ల్యాబ్స్ కూడా, డయాగ్నోస్టిక్ సెంటర్స్ తిరుపతిలో, వైజాగ్లో, విజయవాడలో పెద్ద ఎత్తులో నిర్మాణం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ నాయకులకు మన ముఖ్యంగా మన
ఓం హం శివతత్వాయ స్వాహ ఇత్యాహ పీత్వా ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ ఓం త్రివిక్రమాయ ఓం వామనాయ ఓం శ్రీధరాయ ఓం హృషీకేశాయ ఓం పద్మనాభాయ ఓం దామోదరాయ ఓం సంకర్షణాయ ఓం వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ ఓం అనిరుద్ధాయ ఓం పురుషోత్తమాయ ఓం అధోక్షజాయ అచ్యుతాయ ఓం జనార్దనాయ ఓం ఉపేంద్రాయ ఓం హరే నమః.
నా నా రామ్మా వెనక్కి.
సరే.
మేమందరూ సంతోషంగా జరగాలని స్వామి, కాంట్రాక్టర్ అయినా పర్వాలేదు మాకు.
రా, ముందర రా నువ్వు మహేష్ రా. ఓకేనా?
చూసినా.
ఇంకా కాయలు తెప్పించిన ఉన్నాయి.
ఉండొచ్చు.
సార్, రండి సార్.
మేడం గారి ద్వారా ఆయుష్ హాస్పిటల్ ఇక్కడ మూడో తూరి ఇక్కడ ప్రవేశం చేసేదానికి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేదానికి జరుగుతుంది. ఫస్ట్ కలికిరిలో జరిగింది, తర్వాత కుప్పంలో జరిగింది, తర్వాత ప్రొద్దుటూరులో కూడా బిల్డింగ్ ఆమె ద్వారానే వస్తుంది. దినదినాభివృద్ధి చెందాలని మీ అందరి ఆశీస్సులతో ఆమె పైకి రావాలని మేము కోరుకుంటున్నాం.
మనకి ఇక్కడ సైట్ అలాట్మెంట్ కి ఎంతో మాకు సహాయ సహకారాలు.
మళ్ళా.
Good morning to everybody. అందరికీ ఈ కార్యక్రమానికి ఈ రోజు ఇక్కడ ఆయుర్వేద, హోమియో, యునాని కోసం మూడు హాస్పిటల్ కోసం ఇక్కడ ప్రభుత్వం వారు స్థలం కేటాయించినారు.
వెనక్కి.
అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు, తర్వాత మెడికల్ ఆఫీసర్, నేను కూడా ఆర్టీడీగా కడప జోన్ అంటే రాయలసీమ జోన్ ఆర్టీడీగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వరుణ్ రెడ్డి
ఇక్కడ ప్రజలకు ఈ హాస్పిటల్ ఎంతో అన్ని విధాలుగా ఉపయోగపడుతుందని, దీన్ని ఉపయోగించుకోవాలని కమిషనర్ గారు, మన కమిషనర్ గారు, ఆయుష్ కమిషనర్ గారు దినేష్ కుమార్ గారు దాదాపు రాష్ట్రంలో 150 డిస్పెన్సరీలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రొద్దుటూరులో కూడా ఆయుష్ వింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఆయుష్ అప్గ్రేడేషన్ అంటే వెల్నెస్ సెంటర్స్ కానీ డిస్పెన్సరీస్ కానీ కమిషనర్ గారు వచ్చిన తర్వాత చాలా శరవేగంగా పనులు చేయమని చెప్పేసి సార్ ఆజ్ఞ, సార్ యొక్క ఉత్తర్వుల మేరకు ఇక్కడ రావడం జరిగింది. తర్వాత మన జోన్కు అంటే రాయలసీమ జోన్కు 41 డిస్పెన్సరీలు శాంక్షన్ చేయడం జరిగింది సారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంతో ఇక్కడ మంచి డిస్పెన్సరీని డెవలప్ చేసి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి అందరు పెద్దలు కానీ ఇక్కడ పనిచేసినటువంటి సిబ్బంది కానీ అందరూ కూడా కోఆపరేట్ చేసి సహకరించి ఈ హాస్పిటల్ త్వరగా ప్రారంభానికి నోచుకునే విధంగా అందరూ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు.
డిపార్ట్మెంట్ వారికి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి, ఆయుష్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ 50 లక్షల రూపాయలతో ఆయుష్ హాస్పిటల్ నిర్మాణం కొరకు మన పెద్దలు వరదరారెడ్డి గారి సహకారంతో కేంద్ర నిధుల నుంచి 50 లక్షల రూపాయలు అలాట్ చేయడం. గతంలో ఎక్కడో ఫస్ట్ ఫ్లోర్లో ఒక మూల ఉండేది. ఈరోజు మనకు అన్ని సౌకర్యాల కోసము అలోపతి, యునాని, హోమియో మూడు కలిపి ఒకటే చోట చేసేదానికి ఒక 50 లక్షల రూపాయలతో ఇక్కడ నిర్మాణం చేస్తున్నారు ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఒకటి గేట్, మెయిన్ గేట్ ద్వారా లోపలికి వస్తే ఇది ఒక హాస్పిటల్ అని ఇక్కడ గుర్తింపు కలుగుతుంది. దానికోసమని స్థలం కూడా వాళ్ళకు అనుకూలమైన చోటు మనం కేటాయించడం జరిగింది మన యొక్క ఈ డిస్టిక్ హాస్పిటల్లో. దాన్ని ఉపయోగించుకొని ప్రజలు కూడా రేపు నెల 31 31 కల్లా ఈ బిల్డింగ్ ఎటువంటి పరిస్థితుల్లో హ్యాండ్ ఓవర్ చేయాలనేది ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు, దీని మన యొక్క డాక్టర్లు డీడీ గారు అందరూ ప్రయత్నం చేస్తారు. దీన్ని ఖచ్చితంగా 31 తర్వాత ఓపెనింగ్ ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ప్రజలు దీన్ని అందుబాటులోకి వస్తుంది కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.